మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని Contact అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి బోడుప్పల్లో సేల్కి వచ్చింది. Twenty six square yards west ఫేస్లో ఉంటుంది. ఇది ఒక చిన్న బడ్జెట్లో చిన్న ఫ్యామిలీకి సరిపోయే హౌస్ రీసేల్కి వచ్చింది మనకి. ఈ హౌస్ ముందు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చిందండి. అండ్ స్లమ్ ఏరియా కూడా కాదు, మంచి ప్రైమ్ ఏరియా అండ్ చుట్టూ కూడా హౌసెసే ఉన్నాయి. ఇది లొకేషన్ వచ్చేసి బోడుప్పల్, ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా దగ్గర అవుతుంది. అండ్ హౌస్ ప్లానింగ్ వచ్చేసరికి మనం జస్ట్ ఒక రూము అండ్ ఒక బాత్రూమ్ ఉంటుందండి. రేకులతో కన్స్ట్రక్ట్ చేసిన ఇల్లు ఇది. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ చెప్తున్నారు, ఓన్లీ ఎయిట్ ల్యాక్స్ మాత్రమే, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.